అందరికీ నమస్కారం. ఆదివారం వంటగదిలో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా వెళ్ళిపోతాయి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు వంటగదిలో ఏ వస్తువు పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఒక చిన్న కథను విందాం. పూర్వం దండకారణ్యంలో ఓ చెట్టు మీద సూచీముఖం అనే ఒక పక్షి నివసిస్తూ ఉండేది. దానికి ఇతరులకు సహాయపడాలనే సద్బుద్ధి ఉండేది. ఆ చెట్టు ప్రక్కల చెట్ల మీద కొన్ని కోతులు కూడా నివాసం ఉండేటివి. రోజు ఉదయాన్నే శుచీముఖం నిద్రలేచి ఆహారం కోసం ఎక్కడెక్కడో తిరిగి ఆహారం తిని సాయంత్రానికి ఇంటికి వచ్చేది. ఒకసారి వర్షాకాలం వర్షాకాలం ముగిసి చలికాలం వచ్చింది. కోతులు ఆ చలికి తట్టుకోలేకపోతున్నాయి. మంట వెలిగించడం రాదు, మరి ఎలా అని ఆ కోతులు ఆలోచిస్తూ ఉన్నాయి. మధ్యాహ్నం అంతా కూడా ఎండ బాగానే ఉన్నా రాత్రవుతున్న కొద్దీ చలి తీవ్రత పెరిగిపోసాగింది. పైగా అది అడవి కాబట్టి సహజంగానే చలి విపరీతంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆ దారిలో వెళ్ళే మనుషులు చలి కాచుకోవడానికి మంట వేసుకునేవాళ్ళు. ఆ మంటని చూసి కోతులు మనం కూడా ఇలా మంట వేసుకుంటే బాగుండేది అని అనుకునేటివి. కానీ మంట వెలిగించడానికి ఏమీ లేవు కదా. దాంతో అవి తమలో తాము ఎంతో మదన పడిపోతూ ఉన్నాయి. శుచి ముఖం కోతులు చేస్తున్న ఈ తంతునంతా కూడా రోజు కనిపెడుతూనే ఉన్నాయి. రాత్రిపూట మినుగురు పురుగులు ఎగురుతూ ఉంటే వాటి శరీరంలో నుంచి వచ్చే వెలుతురుని చూసి కోతులు అది మంట అని అనుకున్నాయి. ఓ రోజు రాత్రిపూట కోతులన్నీ ఒక్కొక్కటిగా వెలుగుడు పురుగులను పట్టుకొని ఓ చోట కుప్పగా పోశాయి. మినుగులు పురుగులు శరీరం నుండి వెలువడే వెలుగును మంట అనుకొని ఆ పురుగుల చుట్టూ చేరి చలి కాచుకుంటున్నాయి. శుచిముఖం కోతులు చేస్తున్న ఆ తతంగమంతా కూడా గమనిస్తుంది. కోతుల చేష్టలు చూసి దానికి నవ్వొచ్చింది. కోతులు ఎంత తెలివి తక్కువవి, మినుగులు పురుగులను వచ్చే వెలుగునే మంట అనుకుంటున్నాయి, పైగా చుట్టూ చేరి చలిమంట కాచుకుంటున్నాయి అని తనలో తానే నవ్వుకుంటాయి. ఒకరోజు రాత్రి కోతులన్నీ ఎప్పట్లాగానే మినుగురు పురుగులను పట్టి ఓ చోట కుప్పపోసి చలి కాసుకుంటాయి. శుచి ముఖం అది చూసి ఊరికే ఉండలేకపోయింది. కోతులకు వాస్తవ విషయం చెప్పాలని అనుకుంది. అప్పుడు అది కోతుల దగ్గరికి వెళ్ళి, అయ్యో కోతుల్లారా, మీరు చలి కాసుకుంటున్నది నిజంగా మంట కాదు, అవి మునిగురు పురుగులు. ఆ పురుగుల శరీరం నుండి వెలువడేది కేవలం వెలుగు మాత్రమే. ఆ వెలుగునే మీరు వేడిమి అనుకొని భ్రమపడుతూ ఉన్నారు. కట్టె పుల్లల్ని కాల్చితే మంట వస్తుంది. ఆ మంట వేడి ఉంటుంది. అంతేకాని ఈ మినుగురు పురుగులకు వేడిమి ఎక్కడ ఉంటుంది?
అంది నవ్వుతూ. కోతులన్నీ శుచిముఖం చెప్పిన మాటలు విన్నాయి. పక్షి ఏమిటి మాకు సలహాలు ఇస్తుంది అని అనుకున్నాయి. ఇంతలో మళ్ళీ శుచిముఖం ఇలా అంది. కోతుల్లారా, ఇందాకే ఈ దారి వెంట వెళ్ళిన మనుషులు మంట వేసుకొని చలి కాసుకున్నారు కదా, అక్కడ చూడండి, ఇంకా నిప్పు ఉంది. అందులో కొన్ని కట్టెపుల్లలు తెచ్చి వేయండి. ఇవి రాసుకొని మంట వస్తుంది, మీకు చలి బాధ తీరుతుంది అంది. కోతులన్నీ శుచిముఖం వైపు ఆశ్చర్యంగా అసహనంగా చూశాయి. శుచిముఖం మళ్ళీ ఇలా అంది. ఇలా చూస్తారేం, మీరు ఎంతసేపు ఆ మినుగురు పురుగుల వద్ద కూర్చున్నా ఏమీ లాభం లేదు, అక్కడే వేడిమి ఉండదు అంది. కోతులకు కోపం నశాలానికి అంటింది. వాటిల్లో ఒకటి తెలివిగా శుచిముఖంతో ఆ మంట ఎలా వేయాలో కాస్త మా దగ్గరికి వచ్చి చూపించకూడదు అని అడిగింది. తనను సలహా అడిగారన్న ఉత్సాహంతో శుచిముఖం ఒళ్ళు మరిచి పాపం కోతుల దగ్గరికి వెళ్ళింది అమాయకంగా. అప్పటికే బాగా కోపంతో ఉన్న కోతులు ఒక్క ఉదుటున శుచిముఖాన్ని గట్టిగా పట్టుకున్నాయి. ఓరి బడవా, మేము ఇంత పెద్ద జంతువులం, నువ్వేమో వేలడంత లేవు, అయినా మాకు సలహాలు ఇస్తూ నీతులు కూడా చెప్తున్నావా? నీకున్న పాటి బుద్ధి మాకు లేదా ఏమిటి అని కోతులు కోపంగా అని తనకు మంచి చేయబోయిన శుచిముఖం మెడ పట్టుకొని పిసికి చంపేశాయి. కాబట్టి మూర్ఖులకు హితవు చెప్పరాదు, సలహా ఇవ్వరాదు. ఎందుకంటే బుద్ధిహీనులు మంచివారు చెప్పిన మాటల్ని వినరు. పైగా వారి వల్ల బుద్ధిమంతులకు ప్రాణహాని ఏర్పడుతుంది. కాబట్టి దుష్టులకు బుద్ధిహీనులకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. లేదంటే శుచి ముఖానికి పట్టిన గతే మంచి వారికి పడుతుంది. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఆదివారం రోజు ఈ వస్తువులను వంటగదిలో పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఉండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నా, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడుతూ ఉన్నా, కష్టాలు వస్తూ ఉన్నాయని దిగులు చెందుతూ ఉన్నా, అలాంటి వాటి నుండి మీరు ఈజీగా బయటపడాలి అంటే వంట వంటగదిలో ఆదివారం రోజు ఈ ఒక్కటి పెట్టి చూడండి. రాత్రిపూట వంటగదిలో దీనిని పెట్టుకుంటే తెల్లవారేసరికి మీరు అద్భుతాలను చూస్తారు. సమస్యల నుండి చాలా ఈజీగా బయట రాగలుగుతారు. కాబట్టి ఈ చిన్న పని చేయండి. ఆదివారం అనేది చాలా ప్రత్యేకమైన రోజు. మామూలు రోజుల కంటే ఆదివారం ఎక్కువ శక్తిని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజు సూర్యశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆదివారం రోజు చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలను ఇవ్వాయి. ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకోబోయే ఈ పరిహారాన్ని ఆదివారం రోజు విధి విధానాలతో ఆచరిస్తే తప్పకుండా మంచి శుభ ఫలితాలు వస్తాయి. తప్పకుండా సిద్ధిస్తుంది కూడా. ఇంట్లో దరిద్రాలు ఉన్నాయి, ఎప్పుడు చూసినా గొడవలే జరుగుతూనే ఉన్నాయి, పిల్లలు మా మాట వినటం లేదు, భర్త కూడా నా మాట వినటం లేదు, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా కూడా గొడవలు జరుగుతూనే ఉంటూ ఉన్నాయి. ఎంత సంపాదించినా ఆ డబ్బు వేస్ట్గా అయిపోతూ ఉంటుంది, వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అని అనేక మంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి బాధలున్న ఎవరైనా సరే ఆదివారం ఈ పరిహారం చేస్తే సమస్యలు, కష్టాలు, నష్టాలు, జనాల ఏడుపు, దిష్టి కళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా పోతాయి. ఈ పరిహారానికి కావలసినవి ఏంటంటే అంటే పట్టిక, నల్ల నువ్వులు, చిటికెడు పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ అందులో వేస్తే సరిపోతుంది. ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం మీరు ఏ పని చేసినా పర్వాలేదు, రాత్రికి ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఏం చేయాలి అంటే ఆదివారం చక్కగా కిచెన్ క్లీన్ చేసుకోండి. చాలామందికి ఈ అలవాటు ఉంటుంది. మీకు ఆ అలవాటు లేకపోతే క్లీన్ చేయకపోయినా పర్వాలేదు. ముందు ఒక చిన్న గిన్నెను తీసుకోండి. అందులో రెండు స్పూన్ల నల్ల నువ్వులు పోయండి. ఆ నువ్వులపై కొంచెం పటికను పెట్టండి. ఈ పటిక వలన దిష్టి పోతుంది. నల్ల నువ్వుల వలన నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, చెడు ప్రయోగాలు వస్తాయి. ఇలా నువ్వులు పటిక వేశాక వాటిపై కొంచెం పసుపు కుంకుమలు కూడా వేయండి. ఒక రూపాయి బిళ్ళ కూడా వేయండి. ఆ తర్వాత ఈ బౌల్ను మీ వంటగదిలో ఏదో ఒక మూల పెట్టండి. ఏ మూలలో అయినా సరే పెట్టుకోవచ్చు, కానీ రహస్యంగా ఎవరికి కనిపించకుండా ఉండే విధానంగా పెట్టండి. అలా పెట్టేసి రాత్రంతా కూడా వదిలివేయండి. మరునాడు ఉదయమే లేవగానే నువ్వులను, పట్టికను, పసుపు కుంకుమలను, రూపాయి బిళ్ళను తీసి మీ ఇంటికి కొంచెం దూరంలో ఎక్కడైనా సరే ఒక చెట్టు మొదట్లో పాతేయండి లేదా పోసేయండి. రూపాయి బిళ్ళను కూడా చెట్టు మొదట్లో పడేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. జాతకం బాగుపడుతుంది. జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు వంటగదిలో ఈ పరిహారం చేసి దుఃఖాలను, బాధలను తొలగించుకోండి. హాయిగా సంతోషంగా జీవించండి. ఆదివారం రోజు ఆవాలతో ఇలా చేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీ దశ మారిపోతుంది. మీ తలరాత మారిపోతుంది. మీ దరిద్రం అంతా కూడా పోయి మీకు అదృష్టం పడుతుంది. ఆదివారం రోజున ఆవాలతో ఈ చేస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆదివారం అనేది అద్భుతమైన రోజు. ఈరోజు ఎవరైతే ఆవాలతో ఈ పరిహారం చేసుకుంటారో వారికి తిరిగి ఉండదు. వారికి ఉండే దరిద్ర బాధలతో పాటు వారితో ఉన్న కష్టాలు, సమస్యల నుండి బయటకు రావచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ ఆవల పరిహారం చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది. చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యం లభిస్తాయి. ఆవాలు అందరి ఇళ్ళలో ఉంటాయి కనుక ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కొందరు నల్ల ఆవాలను వాడుతూ ఉంటారు, కొందరు తెల్ల ఆవాలను వాడతారు. కొందరు ఇళ్లలో నల్ల ఆవాలే ఉంటాయి, కొందరు ఇళ్లలో తెల్ల ఆవాలు ఉంటాయి. ఇలా మీ దగ్గర ఏ ఆవాలున్నా పర్వాలేదు, వేటితోనైనా పర్వాలేదు, వేస్ట్తోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మన దశ మార్చేసే శక్తి ఉంటుంది కనుక అందరూ తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఇంతకీ ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం అంటే చాలా శక్తివంతమైన రోజు. ఆదివారం అంటే అమావాస్యకు సమానమైన రోజు. మన పూర్వీకులు ఆదివారం రోజు నియమాలు పాటించేవారు. ఆదివారం రోజు నాన్ వెజ్ తినేవారు కాదు. ఇప్పుడు తినేస్తున్నారు కానీ పాత రోజులలో నాన్ వెజ్ ఆదివారం రోజు తినేవారు కాదు. అలాగే ఆదివారం రోజు సెలవు దినమని ఆ రోజే ఇంట్లో బూజులు దులుపుతూ ఉన్నారు, ఇంటిని క్లీన్ చేస్తున్నారు. కానీ ఆదివారం రోజు ఇల్లు క్లీన్ చేయకూడదు. అలాగే ఉసిరికాయను ఉసిరి చెట్టు నుండి కోయకూడదు. ఇక ఆదివారం రోజు ఆవాలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, రెండు నిమిషాల మీ దశ మారిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆదివారం రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఎందుకంటే ఈ పరిహారాన్ని చోటి చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. ఆవాలు తీసుకోండి. తీసుకొని వాటిని ఒక చిన్న పేపర్లో వేయండి. తర్వాత ఆ పేపర్లోనే కొంచెం పసుపుని, చిటికెడు పచ్చ యాలకను వేయండి. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థాలు. నెగిటివ్ ఎనర్జీ తొలగించే, పాజిటివ్ ఎనర్జీని పెంచే వస్తువులు కనుక వీటన్నిటికీ ఒక పేపర్లో వేసి పొట్లంలాగా కట్టండి. తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి వంటగదిలో గ్యాస్ పై పక్కన పెట్టండి. పెట్టి అలా రాత్రంతా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం వరకు దాన్ని పెట్టవద్దు. ఇలా గ్యాస్ పై పక్కన ఆ పొట్లాన్ని పెట్టండి. లోప మరునాడు మర్నాడు నిద్రలేచి మళ్ళీ మీ పనులన్నీ పూర్తయిన తర్వాత ఈ పొట్లాన్ని తీయండి. తీసి ఒక ప్లేట్లో పెట్టి ఈ పొట్లం పైన కొంచెం కర్పూర పొడిని కూడా చల్లి అగ్గిపుల్లతో వెలిగించి కాల్చివేయండి. లాస్ట్లో బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను గాలిలో కలిసేలాగా ఉఫ్ అని ఊదేయండి. ఇలా చేసిన రెండు నిమిషాల్లోనే మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. మీకున్న కోరికలు తీరి మార్గాలు తెలుస్తాయి. మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు ఇలా చేసి శుభాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు ఆదివారం రోజు ఆవాలతో పరిహారం చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.